నమస్తే అండి. ఇప్పుడు కొంతమంది మన జీవితంలో ఇలా అంటూ ఉంటారు కదా, అర్థం చేసుకోవట్లేదు, అర్థం చేసుకోవచ్చు కదా అని అనుకుంటారు కదా. దీని గురించి చెప్దామని అనుకుంటున్నాను. ఇది రొమాన్స్లో ఓకేనండి. ఓకే, భార్యాభర్తల మధ్య రొమాన్స్లో ఓకే, ప్రియుడు ప్రియురాల మధ్య రొమాన్స్లో ఓకేనండి. లేదా ఏదైనా ఆపదలో ఉన్నారు, వాళ్ళు మాట్లాడలేకపోతున్నారు, అప్పుడు కూడా అర్థం చేసుకోవచ్చండి. సో ఈ అర్థం చేసుకునే శక్తి ఏదైతే ఉందో దాన్ని ఇంగ్లీష్లో అజంప్షన్ పవర్ అంటారు, తెలుగులో ఊహ అని అనుకోండి. సో మనం ఊహించుకోవచ్చు లేదా సింపతి చూపించవచ్చు. ఆర్ తెలుగులో ఇంకా మంచి పదం నాకు అర్థం కావట్లేదు. బట్ ఈ ఎజంప్షన్ పవర్ ఏదైతే ఉందో ఈ ఎజంప్షన్ పవర్కి ఒక పర్టికులర్ పాత్ర ఉందండి. ఆ పాత్ర ప్రకారమే అజ్యూమ్ చేసుకోవాలండి. ఫస్ట్ అజ్యూమ్ చేసుకున్నామని అనుకోండి, మీ మనసులో ఏముందో నేను తెలుసుకోవాలని ట్రై చేస్తున్నాను అనుకోండి, నేను ఎంతవరకు సక్సెస్ అవుతాను, ప్రాబబిలిటీ రఫ్గా 50% 50% అని అనుకుందాం. 50% నేను కరెక్ట్గా అర్థం చేసుకుంటాను, 50% నేను తప్పుగా అర్థం చేసుకుంటాను అనుకుందాం. ఎందుకంటే మీ మనసులో ఏముందో నాకు ఎలా తెలుస్తుందండి? తెలుస్తుందండి, హావభావాలతో తెలుస్తుంది, మాటలతో తెలుస్తుంది, మీరు ఇంతకాలం ఉన్న ఎక్స్పీరియన్స్తో తెలుస్తుంది. కరెక్టే, ఇవన్నీ మీ ప్రాబబిలిటీ, మీరు రైట్ అయ్యే ప్రాబబిలిటీని పెంచుతాయి, కానీ అది కరెక్ట్ అని మనకి తెలియదు కదా. సో అప్పుడు ఏం చేస్తామంటే ఇవన్నీ రొమాన్స్ ఇట్లాంటి వాటిల్లో వాడుకోవచ్చండి, చాలా వాడాలి కూడా, అది చాలా ఇంపార్టెంట్ కూడా. కానీ మిగతా విషయాల్లో అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఇద్దరు కలిసి లేదా 10 మంది కలిసి లేదా అందరం కలిసి మనందరం ఏ బాధ్యతలు అయితే నిర్వర్తించాలో జీవితంలో, ఆ బాధ్యతల్ని నిర్వర్తిస్తున్న టైంలో టీం వర్క్ చాలా ఇంపార్టెంట్ అయిన టైంలో, కమ్యూనికేషన్, అగ్రెసివ్ కమ్యూనికేషన్ ఉండాల్సిన టైంలో ఎక్కువ కమ్యూనికేషన్ అయితే ఎప్పుడు ప్రాబ్లం ఉండదండి, తక్కువ కమ్యూనికేషన్ అయితేనే కదా ప్రాబ్లం ఉంటుంది. కాబట్టి ఆ టైంలో మనం ఏం చేయాలంటే చదువుకున్న వాళ్ళమైనప్పుడు, ఇప్పుడు ఒక మేక, ఒక గొర్రె, ఒక ఆవు వాటిని మనం ఇంట్లో పెంచుకున్నాం అనుకోండి, వాటికి ఆకలి అరుస్తున్నాయా, లేకపోతే అది దానికి ఎక్కడైనా నొప్పి ఉందా, ఏదైనా కరిచిందా, లేకపోతే దాన్ని ఏమైనా బయటకు తీసుకెళ్ళాలా, ఇవన్నీ అది చెప్పలేదండి. కాబట్టి మనం అర్థం చేసుకోవాలండి. మనం అర్థం చేసుకుని ఏదో చేస్తాము, అందులో కూడా తప్పులు జరగచ్చు, బట్ మోస్ట్లీ అర్థం చేసేసుకుంటాం. వాటి రిక్వైర్మెంట్స్ చాలా తక్కువ ఉంటాయండి. Human being is a very complicated, complex being అండి. సో హ్యూమన్ బీయింగ్ ఎందుకు అప్సెట్ అయ్యారు, లేకపోతే ఏం కావాలని అనుకుంటున్నారు, ఆ తర్వాత మనం ఎలా బిహేవ్ చేయాలని అనుకుంటున్నారు, వాళ్ళు ఎందుకు అలా బిహేవ్ చేశారు, ఇలాంటివన్నీ మనం అర్థం చేసుకోవడం అంటే వేరే వాళ్ళ మనసులో దూరిపోయి అర్థం చేసుకోవడం అని అంటే కుదరదండి. ఓకే, ఆ ఒక్క ఎక్సెప్షన్ కాకుండా మిగతా టైంలో కుదరదు. కుదిరినా ఏమవుతుందంటే ఒకసారి సక్సెస్, రెండుసార్లు సక్సెస్ అవుతాయి, తర్వాత you are bound to be wrong అనమాట. కాబట్టి ఏం చేస్తారంటే ఆ టైం వేస్ట్ కాకూడదు, బాధ్యతలు నిర్వర్తింపబడాలి. సో ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఎయిర్పోర్ట్కి వెళ్ళారనుకోండి, ఎయిర్పోర్ట్లో ఎవరైనా సరే ఎక్కడైనా సరే మీ ఫ్లైట్ ఏంటి అని అజ్యూమ్ చేసుకుంటారా? మీరు ఎన్నో ప్లాట్ఫామ్ అంటే అదే మీరు ఎన్నో చోట బ్రిడ్జ్ ఏదో ఉంటుంది కదా, వెయిటింగ్ హాల్ ఎక్కడైతే ఉందో అది ఎన్నో నెంబర్ది అనేది ఎవరైనా అజ్యూమ్ చేసుకుంటారా? ఎక్కడైతే సిస్టమేటిక్గా ఎక్కడైతే జరుగుతుందో, ఎక్కడైతే పెద్ద బాధ్యతలు ఉంటాయో, సేఫ్టీ, సెక్యూరిటీ, ఎఫిషియన్సీ వీటన్నిటిని వాల్యూ చేస్తారో అవి ఎవ్వరూ అజ్యూమ్ చేసుకోరండి. అజ్యూమ్ చేసుకుంటే ఏమవుతుందంటే మనం తప్పయ్యే ఛాన్స్ ఉంటుందండి. సో ఆల్రెడీ మనకి కాంప్లికేటెడ్గా చాలా కండిషన్స్ ఉన్నప్పుడు ఇలా అజ్యూమ్ చేసుకోవాలి అని ఊహించుకున్నప్పుడు ఏమవుతుందనంటే తప్పకుండా మనస్పర్ధలు వస్తాయండి. సో అనర్థాలు జరుగుతాయి. కాబట్టి మనం ముందు నుంచే చదువుకొని ఎడ్యుకేషన్ డిగ్రీ అయిపోయి ఉన్నారు అనుకోండి ఎవరైనా కనీసం, సో వారితో మనం మాట్లాడాలి అనే ఎక్స్పెక్టేషన్ పెట్టుకోవాలండి. అండ్ వాళ్ళు మాట్లాడాలి, వాళ్ళు మాట్లాడింది మనం నిజమని ఒప్పుకోవాలి. వెంటనే మనం ఫేస్ వాల్యూలో అది సత్యమే మాట్లాడుతున్నాడు అని అనుకోవాలి. మనం కూడా దాన్ని ఆలోచించి దానికి మనం ప్రత్యుత్తరం ఇవ్వాలి. ఇచ్చినప్పుడు వాళ్ళు కూడా మనం చెప్పింది నిజమే అని అనుకోవాలి. ఎందుకంటే ఎవరికి వేరే వారి మనసులో తెలుసుకునే శక్తి లేనప్పుడు, ఒకవేళ ఉన్న వాళ్ళు ఎక్స్పెరిమెంట్ చేస్తున్నారు కానీ అది లేనప్పుడు, కొంతమంది ఇలా కూడా అనుకుంటారండి, ఈగో ఎక్కువైపోయిన వాళ్ళు, కొంత ఏదో పేరు వచ్చిన వాళ్ళు, వాళ్ళందరూ ఏమనుకుంటారంటే నాకు ఆల్రెడీ తెలుసు వాడి మనసులో ఏముందో అని అనుకుంటుంటారు. అలా ప్రతి మనిషికి ఉన్నదండి. అలా ప్రతి మనిషిగా ఊహాశక్తి ఉంటుంది. ప్రతి ఊహ రైట్ అని అనుకొని వాళ్ళని అలాగే రీడ్ చేసేసి వాళ్ళని అలాగే ఒక పీజన్ హోల్లో కేటగిరైజ్ చేయడం ఏదైతే ఉందో అందువల్లే మనకి సరిగ్గా అందరి మధ్యలో అండర్స్టాండింగ్ ఉండట్లేదు. అలా అండర్స్టాండింగ్ లేకపోవడం కారణంగానే మన అందరం టీం వర్క్ చేయలేకపోతున్నాం. బేసిక్ థింగ్స్ మనం అందరం కలిసి ప్లాన్ చేసుకోలేకపోతున్నాం, కలిసి ఈ సొసైటీని బిల్డ్ చేసుకోలేకపోతున్నాము. బిల్డ్ అయిన దాన్ని సరిగ్గా బిల్డ్ అయిన దాన్ని మెయింటైన్ చేయలేకపోతున్నాము. ఏవైతే తప్పుగా చేసామో వాటిని తీసేసి వాటికి ఆల్టర్నేటివ్ వెతకలేకపోతున్నామండి. So it's a very big problem. So please do not expect that assumption should be the norm. Communication should be the norm. Thank you.